నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణ ప్రజలకు శుద్ధి చేసిన తాగునీటిని అందిస్తున్న వాటర్ ప్లాంట్ను ఆత్మకూరు నూతన మున్సిపల్ కమిషనర్ షేక్ ఫజలుల్లా వైస్ చైర్మన్ సర్దార్ కార్యాలయ అసిస్టెంట్ ఇంజనీర్ ప్రసాద్ ఆర్ఐ కాసిం మున్సిపల్ సిబ్బందితో కలిసి పరిశీలించారు విధులలో చేరిన రోజు తాగునీటి ప్లాంట్ను పరిశీలించే సమయంలో ఆ ప్రాంతమంతా అపరిశుభ్రంగా ఉండటంతో వెంటనే యుద్ధ ప్రాతిపదికన శుభ్రం చేయమని సిబ్బందికి ఆదేశించి నేడు ఇక్కడ పరిస్థితులు పరిశీలనకు వచ్చినట్లు కమిషనర్ తెలిపారు క్రమం తప్పకుండా నీటి పంపిణీ వ్యవస్థ సక్రమంగా ఉండే విధంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఎప్పటికప్పుడు పర్యవేక్షించాలని వేసవి కాలంలో నీటి సరఫరాకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ముందస్తు జాగ్రత్తలు పాటించాలని తెలిపారు మనకి ఆత్మగురు మున్సిపాలిటీ పరిధిలో ఇది వాటర్ ప్లాంట్ కాబట్టి ఇక్కడికి వచ్చి మన కమిషనర్ గారు ఈ పరిశీలించి వీళ్ళకి చాలా జాగ్రత్తలు చెప్పి మనకి జాగ్రత్తగా చేసుకోవాలని చెప్పి పరిశీలిస్తూ అవకాశం వచ్చిన అందరికీ పట్టణ ప్రజలకు ఒక మంచి నీరుని ఇవ్వటం జరుగుతుంది కాబట్టి మన నీరు ప్రజలందరూ తాగుతున్నారు కాబట్టి ఈ నీరు ఇచ్చేటప్పుడు ఇక్కడ మనం చేయవలసినటువంటి అన్ని పరి అన్ని కూడా శుభ్రంగా ఉండాలనే ఆలోచనతో ఉన్నాము అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది మనం ఏదైతే సూచనలు సలహాలు ఇచ్చామో అదేవిధంగా తూచా తప్పగా పాటించారు చాలా చక్కగా ఉంది ఈరోజు మేము మా వైస్ చైర్మన్ గారు అదేవిధంగా మా మున్సిపల్ ఏఈ అదేవిధంగా మా రెవెన్యూ ఇన్స్పెక్టర్ ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది అందరం కూడా విజిట్ చేశాము చాలా చక్కగా ఉంది మరి ఈ విధంగా ఎప్పుడు కూడా ఉంచాలని అశుభ్రంగా ఉండకుండా శుభ్రంగా ఉంచాలని వాళ్ళందరూ కూడా సూచనలు ఇవ్వడం జరిగింది